ఇప్పుడు మీరు దట్టమైన నల్లమల అభయారణ్యంలో పులులు సంచరిస్తున్నటువంటి ప్రాంతంలోని ఒక దేవాలయాన్ని గురించి తెలుసుకోబోతున్నారు. ఒక ముని తపోశక్తిచే ఏర్పడినటువంటి పుట్ట. ఇక్కడి కోనేటి నీటిలో స్వయంగా అమ్మవారు స్నానం ఆచరిస్తారంట. దేవతలు, రాక్షసులు క్షీరసాగర మదనాన్ని చిలికినప్పుడు ఉద్భవించినటువంటి వృక్షం కల్పవృక్షం. కేవలం నైమిషారణ్యంలో దర్శనమిచ్చేటటువంటి ఈ కల్పవృక్షం నల్లమలలోని ఈ ఆలయం దగ్గర చూడొచ్చు. ఈ ఆలయం యొక్క ప్రయాణం భక్తుల ధైర్యానికి పరీక్షే కాదు, ఆ మహాశివుని ఆరాధనకు అంకితమైన స్థలంగా నిలుస్తుంది. భక్తులు భయంకరమైన అడవిలో పులుల మధ్య భయాన్ని దాటుకొని ఆలయంలోని శివుణ్ణి దర్శించుకుంటారు. ఇది భక్తుల ధైర్యానికి, విశ్వాసానికి, నమ్మకానికి ప్రతీక. ఇది దట్టమైన అభయారణ్యం, ప్రకృతి తల్లి ఒడిలో విరాజిల్లుతున్న ఒక దివ్య క్షేత్రం. ముక్కోటి దేవతలకు, మునులకు, ఋషులకు ముక్కోటి రూపాల్లో దర్శనమిస్తున్నాడు కాబట్టి ఈ క్షేత్రానికి రుద్రకోటేశ్వర క్షేత్రం అని పేరు వచ్చింది. ఈ దేవాలయం నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం నల్లకాలువ గ్రామం దగ్గర నుంచి 15 కిలోమీటర్ల దట్టమైన అడవిలో ఉంది. ఇంతకీ ఈ ఆలయం పేరేంటో తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి.